వరంగల్ జిల్లా కేంద్రంలోని ఓ సిటీ స్టేడియం లో మంత్రి కొండ వరంగల్ వరంగల్ జిల్లా కప్ పోటీలను సురేఖర్దా దేవి డిప్యూటీ కలెక్టర్ డిస్టిక్ కలిసి ప్రారంభించారు దాదాపుగా ఆరు వందల యాభై మంది విద్యార్థులు క్రీడా పోటీలకు హాజరయ్యారు ఈ సందర్భంగా వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య సారదా దేవి మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహిస్తుందని పోటీలో విద్యార్థులు ప్రతిభ చాటాలని కోరారు జిల్లా క్రీడాకారులు రాష్ట్ర స్థాయి సీఎం కప్ పోటీలో వరంగల్ క్రీడాకారులు ప్రతిభ చాటి విద్యార్థులుగా నిలవాలని ఆకర్షించారు ఈ కార్యక్రమంలో హన్మకొండ కలెక్టర్ సత్య సారదా దేవి అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి డివైఎస్ఓ సత్యవాణి సంబంధిత డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఫిజికల్ ఆఫీసర్లు పిఈటీలు మరియు ఇతర ముఖ్యులు పాల్గొన్నారు హియర్ అండ్ అందుకు వర్చువల్ మోడ్ లో కనెక్ట్ అవ్వడం జరిగింది అండ్ హానరబుల్ మినిస్టర్ గారు ఈ ఎంటైర్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఫంక్షన్ ని షీ హర్ ఇట్ ఎస్ ఓపెన్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ మీరు విలేజ్ స్థాయి తర్వాత మండల స్థాయి వచ్చి గెలిచి వచ్చిన వాళ్ళు యాక్చువల్ గా సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సెలెక్ట్ అవ్వబోయే క్రీమ్ ఎవరైతే ఉన్నారో స్టేట్ లెవెల్ కి వెళ్తారు సో మే ద స్పిరిట్ ఆఫ్ ది గేమ్ విన్ అండ్ మీరు మీ బెస్ట్ పర్ఫార్మెన్సెస్ ఈ ఎంటైర్ గేమ్లో పెట్టి ఆడాలి అని కోరుకుంటూ అండ్ ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ అండ్ డూ వెల్ అండ్ వరంగల్ నేమ్ని తెలంగాణ మొత్తంలో మార్మోగేటట్టు చేయండి థ్యాంక్ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడా ప్రతిభ కలిగినటువంటి యువతీ యువకులకు ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పరిచి వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించాలనేటటువంటి లక్ష్యంతో తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు చీఫ్ మినిస్టర్ గారి కప్పు నిర్వహించడం జరుగుతోంది దీనిని చీఫ్ మినిస్టర్ కప్పుని గ్రామ పంచాయతీలో మండలాలలో మరియు జిల్లా స్థాయిలో తర్వాత ఇక్కడ ప్రతిభ గనపరిచిన క్రీడాకారులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది మన వరంగల్ జిల్లా లోపల ఇప్పటివరకు మూడు వందల ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో ఏడు ఎనిమిది ఈ నెలనే ఏడు ఎనిమిది తారీఖులలో నిర్వహించడం జరిగింది అలాగే పది పదకొండు పన్నెండులలో ఎంపీడీఓస్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో మరి సీఎం కప్ నిర్వహించడం జరిగింది అక్కడ సెలెక్ట్ అయినటువంటి పిల్లలు ఈనాడు జిల్లా స్థాయిలో పాల్గొనడానికి వచ్చారు ఈ కార్యక్రమంలో ఇవాళ మన కౌరవ ಮಂತ್ರಿವರ್ಯುಲು ಶ್ರೀಮತಿ ಕೊಡ ಸುರೇಖಗಾರು ಅಲ್ಲೇ గౌరవ ఎమ్మెల్యే గారు దంది మాధవరెడ్డి గారు అలాగే గౌరవ ఎమ్మెల్యే వర్ధనపేట గారు శ్రీ నాగరాజు గారు అలాగే కూడా చైర్మన్ గారు వెంకటరేమరెడ్డి గారు జంగా రాఘవ రెడ్డి గారు ఆయిల్ సీడ్ కార్పొరేషన్ సెక్రటరీ గారు వీరందరూ కూడా వర్చువల్గా వర్చుయల్గా పాల్గొంటూ సీసీలు అందించడం జరిగింది అలాగే డైరెక్ట్గా మన గౌరవ అతిథిగా మన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ సత్యశారద గారు అడిషనల్ కలెక్టర్ గారు శ్రీమతి జి సంధ్యారాణి మేడం గారు అలాగే వివిధ డిస్ట్రిక్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈనాటి ఇనాగ్రేషన్ సెరమనీలో పాల్గొని జిల్లాల నుంచి అంటే మండలాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారుణులందరినీ కూడా ఆశీస్ ఆశీసులు అందించడం అలాగే రాబోయేటటువంటి రాష్ట్ర స్థాయిలో వెళ్ళేటటువంటి మన వరంగల్ జిల్లా జట్లన్నీ కూడా పథక సాధన లోపల ఉండాలని మనకు వరంగల్ జిల్లాకు వన్నె తేవాలనేటటువంటి ఆకాంక్షను వెలిబిరుస్తూ వాళ్ళందరికీ కూడా ఆశీసులు తెలియజేయడం జరిగింది పిల్లలకి సార్ మనం చెప్పేది ఏంటంటే మేము చెప్పేది క్రీడారంగం అనేటటువంటి క్రమశిక్షణకి మారుపేరుగా ఉండేటటువంటి యువతను తయారు చేసేటటువంటి ఒక కర్మాగారాలు కాబట్టి ఈ ఫ్రీ టైమ్నంతా కూడా యువత ఈ ప్లే ఫీల్డ్స్లో కనుక ఎంచుకో రావడానికి ఎంచుకుంటే కనుక అటు క్రమశిక్షణతో పాటుగా ఏదైనా జీవిత గమనంలో వచ్చేటటువంటి ప్రతి సమస్యను కూడా ఎలా అధిగమించాలో ఒక మానసిక స్థైర్యంతో పాటుగా వాళ్ళకు వాళ్ళుగా క్రీడల లోపల సాధించే పథకాల వైజ్గా చూసుకుంటే కూడా ఒక మంచి ఐడెంటిటీని సెల్ఫ్ ఐడెంటిటీని తమ తల్లిదండ్రులకు తమకు ప్లస్ ఉన్నటువంటి మన వరంగల్ జిల్లా వారికి కానీ దేశానికి కానీ తెచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి యువత అందరూ కూడా ఫ్రీ టైంని ఫోన్లలో మరి వెచ్చించకుండా రంగానికి వచ్చి క్రీడల మీద కనుక వాళ్ళ యొక్క ధ్యాస పెడితే కనుక ఆటోమేటిక్గా మీ యొక్క భవిష్యత్తు బంగారంగా మారుతుంది అనేటటువంటిది తెలుస్తున్నా తెలుపుతూ అలాగే క్రీడారంగంలో వచ్చిన ప్రతి వాళ్ళకి కూడా మెడల్ సాధించేటటువంటి అభ్యర్థులందరికీ క్రీడాకారులందరికీ కూడా టూ పర్సెంట్ గవర్నమెంట్ కోటా ఉంది కాబట్టి వాటి ద్వారా అటు ఉద్యోగాలను ఇటు ఉన్నతమైన చదువులను కూడా పొందేటటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటిని ఉపయోగించుకోవడానికి కూడా వాళ్ళందరూ ముందుకు రావాలి అందరూ ప్రశ్నించేది ఒలంపిక్లో ఇన్ని కోట్ల మందిలో ఎన్ని మరి ఎన్ని పథకాలు వచ్చినాయని క్వశ్చన్ ఇస్తున్నారు కానీ తల్లిదండ్రులుగా మనం కూడా మనకు వేసుకునేటటువంటి క్వశ్చన్ ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎంతమందిని క్రీడారంగానికి పంపిస్తున్నాము ఎందుకంటే పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటేనే దాంట్లో ఉన్నటువంటి స్టఫ్ని మేము సెలెక్ట్ చేసుకొని వాళ్ళ నైపుణ్యమైనటువంటి క్రీడారంగంలో అభివృద్ధి చేయడానికి తయారు చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మనలో కూడా తల్లిదండ్రుల్లో కూడా మార్పు రావాలి యువతలో కూడా మార్పు రావాలని కోరుకుంటున్నాను